ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో మరొకసారి చిన్న ఉదాహరణ. కేంద్ర ప్రభుత్వం అయితే పవన్ కళ్యాణ్ గారికి భారీ షాక్ ఇచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ గారి శాఖ ఎలా పనిచేస్తుందో ఇది ఒక ఎగ్జాంపుల్. పవన్ కళ్యాణ్ గారు లేస్తే నా మోడీ గారు తెలుసు, కేంద్రంలో మొత్తం పెద్దోళ్ళందరూ నాకు తెలుసు, నేను అట్టా నేను ఇట్టా అని చెప్పుకుంటా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో కీలకమైన భాగస్వామి కదా. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు సక్రంగా తీసుకురాలేకపోతున్నారు? రెండు వేల కోట్ల రూపాయలు గ్రామీణాభివృద్ధి శాఖకి కేంద్రం డబ్బులు ఇవ్వాలి. అందులో భాగంగా గత అక్టోబర్కు ముందు ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్ కింద ఏదైతే పని దినాలు కల్పించారో అంతా ఎక్కువ ఇంత ముందులాగా ఏదైతే ఇన్ని కోట్ల పని దినాలు అనేవి ఉంటాయి, అవి కరెక్ట్గా ఆ పని దినాలు కూడా ఇప్పుడు చక్కగా సాగట్ల పవన్ కళ్యాణ్ గారు వచ్చాక. ఆ జరిగినటువంటి పనులు ఏదైతే అక్టోబర్ ముందు ఉన్నాయో ఆ పనులకు సంబంధించి కొన్ని ఎంతో కొంత పనులు జరిగినాయి కదా, ఆ పనులకు సంబంధించి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కేంద్రం మొన్న జనవరి ఇరవై ఏడో తారీఖున విడుదల చేస్తున్నట్టు ఒక ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులు తీసుకెళ్ళి మళ్ళీ వెబ్సైట్లో కూడా పెట్టింది. ఇప్పుడు కేంద్రం దాదాపు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు గత అక్టోబర్ సంబంధించినటువంటి బిల్లులు, తర్వాత డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పాత బిల్లులు కలిపి దాదాపు ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు విడుదల చేస్తూ వాళ్ళు ఇచ్చిన జీవోని ఏదైతే మొన్న వాళ్ళు ఇచ్చిన ఉత్తర్వులు ఏదైతే ఉందో ఆ ఉత్తర్వులు వెబ్సైట్లో పెడితే మళ్ళీ ఆ వెబ్సైట్లో పెట్టిన ఉత్తర్వులన్నీ తీసేసి తూచి తూచి మేము రాంగ్ ఇచ్చాము ఉత్తర్వులు లేదు అని చెప్పి కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఆ ఉత్తర్వులు క్యాన్సిల్ చేసింది. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు ఏం స్పందించారంటే ఏమీ లేదు. ఇక ఇక ట్విస్ట్ ఏంటంటే కేంద్రంలో గ్రామీణ అభివృద్ధి సహాయ మంత్రి పెమ్మసాని గారు, కేంద్ర ప్రభుత్వంలో గ్రామీణ అభివృద్ధి సహాయ మంత్రి పెమ్మసాని గారు ఆల్రెడీ పల్లె పండగ గతంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు జరిగింది కదా మొన్న ఒక ఆరు నెలల క్రితం, ఇట్లా ఈ గోకులానండి లేకపోతే సీసీ రోడ్లు అనండి ఇట్లాంటి సైడ్ కాలువలు ఇట్లాంటివి చేశారు కదా, ఆ సంబంధించినటువంటి బిల్లులు కూడా తెచ్చుకోలేకపోతున్నారు. పంచాయతీ వ్యవస్థ ఎంత నీరు గారిపోయిందో చూడండి. కాంట్రాక్టర్లకి లేకపోతే చేసిన పనులకి డబ్బులు ఇవ్వలేక పంచాయతీలు సతికిల పడేలాగా చేస్తూ వీళ్ళేమో జగన్ గారిని తిడతా ఉంటారు. కేంద్ర ప్రభుత్వంతో ఏం మాట్లాడాలి, ఎట్లా డబ్బులు తెచ్చుకోవాలి అనే ఆలోచన లేదు. అలా ఇచ్చేశారు, ఇలా లాగేశారు కేంద్ర ప్రభుత్వం. ఆ ఉత్తర్వులు ఇలా ఇచ్చారు, ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు ఇస్తున్నాం, విడుదల చేస్తున్నాం అని మన వాళ్ళందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈలోపు సైలెంట్ అయిపోయింది, ఆ ఉత్తర్వులు వెనక్కి తీసేసుకున్నారు. దీనిపైన మరి ఏం జరుగుద్దో చూడాలి. నిజానికైతే మాత్రం ఇది బో ట్విస్ట్ అసలు. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖ ఎలా పనిచేస్తుందో చూస్తున్నాం. రెండోది వచ్చేసరికి ఆ శాఖ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే మళ్ళీ వెనక్కి లాగేసుకుంటే కనీసం ఇంతవరకు వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే ఇది చాలా అవమానం కదా ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ పైన చిన్న చూపు చూసినట్టు. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పనులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నామని చెప్పి ఉత్తర్వులు ఇచ్చి మళ్ళీ ఆ డబ్బులు వెనక్కి తీసుకుందంటే చాలా అవమానం. ఇంతకుమించి అవమానం ఉంటుందా?